సమాలోచనకు స్వాగతం. మా కాలేజీ రోజులు. నేను SRR and CVR government college విజయవాడలో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు చదువుకున్నాను. 86 నుంచి 88 వరకు ఇంటర్మీడియట్, 88 నుంచి 91 వరకు డిగ్రీ BA, HEC group మాది. అక్కడ కాలేజీలో అడుగు పెట్టింది లగాయతు మళ్ళీ డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళే వరకు రెండే రెండు ప్రపంచాలండి. ఒకటి ఇల్లు, ఇంకొకటి కాలేజ్. ఆ కాలేజ్ కూడా మా క్లాస్, మా పర్టికులర్ క్లాస్లో 30 మందో 40 మందో క్లాస్కి రెగ్యులర్గా అటెండ్ అయ్యేవాళ్ళు ఉండేవాళ్ళు. అప్పట్లో ఆన్ రోల్స్ 80లు 90లు ఉండేవాళ్ళు, కానీ కాలేజ్కి అటెండ్ అయ్యేవాళ్ళు మాత్రం 30-40 మంది ఉండేవాళ్ళు. ఇప్పట్లాగా ఏమిటో అటెండెన్స్ అంత పర్టికులర్ కాదో ఏమో నాకు తెలీదు. ఆ 8 నుంచి 12:30 వరకు కాలేజ్ ఉండేది పొద్దున పూట. కాబట్టి మార్నింగ్ 8 అయ్యేసరికి క్లాస్లో ఉంటాం, 12:30 కల్లా మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళటం, అంటే లంచ్కి వెళ్ళిపోవడం, బ్రేక్ఫాస్ట్ చేసి రావడం, లంచ్కి వెళ్ళటం. ఈ మధ్యలో అక్కడ కాలేజ్ గేట్ పక్కనే మాకు సమోసాల అంగడి ఉండేది. ఓ 2 సమోసాలు తింటాం. లేదా కాలేజ్ గేట్ ఎదురుగా ఒక కూల్ డ్రింక్ షాప్ ఉండేది. ఆ కూల్ డ్రింక్ షాప్లో బయట షాప్లో కంటే ఒక పావలా తక్కువ, కాలేజ్ స్టూడెంట్స్ కన్సెషన్ అనమాట. అందుకని 1 రూపాయికే కూల్ డ్రింక్ వస్తుంది. కాబట్టి రోజు ఒక బేటా ఏంటంటే నాకు 2 రూపాయలు. అందులో పావలా కాలేజ్కి రావడానికి, పావలా కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళడానికి బస్ ఛార్జీలు ఒక అర్ధ రూపాయి, 2 పావలాలు 2 సమోసాలు తినటానికి, 1 రూపాయి కూల్ డ్రింక్కి. ఇలాగా అదొక అసలు మాకు ఒక గెట్ టుగెదర్ లాగా ఉండేదన్నమాట. ఒక నలుగురు ఐదుగురం ఒక బ్యాచ్ లాగా వెళ్ళి సమోసాలు తింటాము, లేకపోతే కూల్ డ్రింక్ తాగడం. కూల్ డ్రింక్ అప్పుడప్పుడు తాగేవాళ్ళం, సమోసాలు మాత్రం రెగ్యులర్గా తినేవాళ్ళం. ఇక అవే మాకు మరి పొద్దున ఎప్పుడో 7ంటికి తినొచ్చిన వాళ్ళం, మధ్యలో 11ంటికి తిని మళ్ళీ కాలేజ్ అయ్యాక ఇంటికి వెళ్ళి భోంచేయడమే. చదువు తప్ప రెండోది ఉండేది కాదండి మా బ్యాచ్లో. చాలామంది అసలు ఆ రోజుల్లో కాలేజ్ కొంచెం ఇర్రెగ్యులర్గా జరిగేది. ఎలక్షన్స్ ఉండేవి, కొట్టేసుకుంటూ ఉండేవాళ్ళు, పాలిటిక్స్, బయట పాలిటిక్స్ అన్నీ కాలేజీలోకి ఎంటర్ అయ్యేవి. గవర్నమెంట్ కాలేజ్ కదా. అయినప్పటికీ కూడా నేను ఈరోజు చాలా గర్వంగా చెప్తాను ఏంటంటే మాకు మంచి లెక్చరర్స్ ఉండేవాళ్ళండి. లాంగ్వేజ్ లెక్చరర్స్ కానీ, మా సబ్జెక్ట్ లెక్చరర్స్ కానీ, ఆ రోజుల్లోనూ చాలా డెడికేటెడ్ లెక్చరర్స్ ఉండేవాళ్ళు. అందుకని మాకు సబ్జెక్ట్ మీద ఏదైనా గ్రిప్ వచ్చింది అంటే వాళ్ళ చలవండి. అసలు కాలేజీకి వచ్చాము అంటే చాలా కాన్సన్ట్రేటెడ్గా క్లాసెస్ వినేవాళ్ళం. మా ఫోకస్ అంతా ఏంటంటే క్లాస్లో ఒక చిన్న బ్యాచ్ ఉండేది, మా బ్యాచ్ పోటీ పడేవాళ్ళం మార్కుల కోసం. ఓ తెగ చదువుతూ ఉండేవాళ్ళం. నేను మా క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ వస్తుండేదాన్ని. అసలు కాలేజ్కి వెళ్ళి లైబ్రరీలో హిస్టరీ టెక్స్ట్ బుక్స్ తీసుకొని చదివింది నేనేనేమో. అసలు ఆ టెక్స్ట్ బుక్స్ ఒక పట్టాన తెచ్చుకుని చదివేవాళ్ళం. ఒక్కళ్ళో ఇద్దరు ఉండేవాళ్ళు మా క్లాస్లో చదివేవాళ్ళు.
ఆ టెక్స్ట్ బుక్స్ తెచ్చుకుని చదువుకునేవాళ్ళం. ఏవో నోట్సులు తయారు చేసుకునేవాళ్ళం. ఎప్పుడు చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండేది. 30 ఏళ్ల తర్వాత ఆ బ్యాచ్ అందరం కలిసి ఒకసారి చిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు ఎంత సంతోషం వేసిందో. అందరూ కూడా వెల్ సెటిల్డ్. అందరూ కూడా కొందరు టీచర్సు, కొందరు లెక్చరర్సు, అలాగా కొందరేమో గవర్నమెంట్ ఎంప్లాయీసు, కొందరు బిజినెస్ చేస్తున్నారు. ఆ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్‌లో చదువుకొని, ఆ డిగ్రీ తీసుకుని బయటికొచ్చి, ఆ యొక్క సబ్జెక్ట్ గ్రిప్‌తోనే సెంట్రల్ యూనివర్సిటీ సీట్ కొట్టేసాం చాలామంది. నేనొక్కదాన్నే కాదు, చాలామంది. అసలు అప్పట్లో సెంట్రల్ యూనివర్సిటీకి కంపీట్ అవ్వాలంటే ఆల్ ఇండియా లెవెల్‌లో కంపీట్ అయ్యేవాళ్ళు హైదరాబాద్‌లో. మరి మా ఎస్ఆర్ఆర్ బ్యాక్‌గ్రౌండ్‌తో, ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్‌తో మేము ప్రత్యేకమైన ప్రిపరేషన్ కూడా ఏం చేసుకోలేదండి. కానీ నేను ఆ హిస్టరీ బ్యాచ్‌లో మెరిట్ లిస్ట్‌లో 7th place నాదుంది. నాకెంత సంతోషం వేసిందంటే, that is the education that we got from our lecturers. అది నేననేది. అందరూ అనుకుంటారు గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు ఏం చెప్తారు కాదు. మా ఎస్ఆర్ఆర్ కాలేజ్ మాకు ప్రపంచాన్ని నేర్పించింది. ప్రపంచాన్ని చదవడం, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం, ఈ ప్రపంచంలో జీవించటాన్ని కూడా నేర్పించింది. లైఫ్ స్కిల్స్ కూడా మేము అక్కడ నేర్చుకున్నాం. మా టీచర్స్ మా అక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ చెప్పడం ఒకటే కాదు, ఆ లాంగ్వేజెస్ చెప్పడం ఒకటే కాదు, మాకు లైఫ్ స్కిల్స్ కూడా నేర్పించారు. సో, అది చాలా చాలా ఫెచ్చింగ్ అండి. ఆ రోజుల్లో అసలు ఆ కాలేజ్‌కి వెళ్ళడం, అక్కడ చదవడం, అక్కడ గ్రౌండ్‌లో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, అసలు ఆ కాలేజ్‌లో ఒక ఇంటరాక్షన్ ఏదైతే ఉండేదో సీనియర్స్‌తో గానీ, జూనియర్స్‌తో కానీ, అవన్నీ కూడా సబ్జెక్ట్ ఓరియెంటెడ్‌గా ఉండేవి. మేముండగానే గోల్డెన్ జూబ్లీ జరిగింది. ఎస్ఆర్ఆర్ కాలేజ్ గోల్డెన్ జూబ్లీ జరిగినప్పుడు అసలు ఎంత హ్యాపీగా ఉన్నామంటే అందరం ప్రతి ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసాం. నేను కూడా ఒక మోనో యాక్షన్‌లో పార్టిసిపేట్ చేశా. ఒక డ్రామాలో పార్టిసిపేట్ చేశాను. అసలు అక్కడ మనం అనుకుంటాం కానండి, అన్ని వర్గాల నుంచి వచ్చిన వాళ్ళుంటారు. అంటే ఒక చిన్న బిలో మిడిల్ క్లాస్ నుంచి అబోవ్ మిడిల్ క్లాస్ వరకు కూడా అన్ని వర్గాల వాళ్ళు అక్కడ చదువుకునేవాళ్ళండి. ఇప్పట్లాగా గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలంటే మనం అందరం ఏమైనా ప్రైవేట్ స్కూళ్ళకి పరిగెత్తుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలకి స్టాండర్డ్స్ కావాలని. అప్పుడు అలా ఏమీ లేదండి. అలా లేదు. ఆ కాలేజ్‌కున్నటువంటి స్టాండర్డ్ అలాంటిది అప్పుడు. అందుకనే అక్కడ గ్రౌండ్‌లో స్పోర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు ఎంతమందండి. డిస్ట్రిక్ట్ లెవెలు, నేషనల్ లెవెల్ ఎళ్ళిన వాళ్ళున్నారు. అలాగే అక్కడ అదే కాలేజ్‌లో సంగీతం గాని, ఫైన్ ఆర్ట్స్‌లో కానీ కంపీట్ చేసి బయట తెచ్చుకున్న వాళ్ళున్నారు. నా మటుకు నేను డిబేటింగ్ గానీ, ఎలక్యూషన్స్ కానీ, ఏ కాంపిటీషన్ ఎక్కడికెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ తీసుకొనొచ్చేదాన్ని. 3 సార్లు హిందూ కాలేజీ డిబేట్‌కెళ్ళి కన్సిక్యూటివ్‌గా తెచ్చేసుకొని మేము ప్రైజు. ఆ తెచ్చుకోవడం వల్ల వాళ్ళు ఇచ్చినటువంటి షీల్డ్ పర్మనెంట్గా మా కాలేజ్లో పెట్టుకున్నాం. దాన్ని ఏదో చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. అలాగా కాంపిటేటివ్ స్పిరిట్ని కూడా బాగా డెవలప్ చేసింది. మా కాలేజ్ని మేము ఎప్పుడూ మర్చిపోలేము. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్ళి కాలేజ్ చూసుకుంటూ ఉంటాను, ఆ కాలేజ్ ఎలా ఉంది ఏంటి అని. ఇప్పుడు చాలా మార్పు వచ్చేసింది, బిల్డింగ్స్ వచ్చేసాయి, అటానమీ వచ్చేసింది, అప్పట్లాగా లేదు. కానీ కాలేజ్ మాది కాలేజే. ఇప్పుడు వాడుతున్నటువంటి గేటు అప్పుడు వాడేవాళ్ళం కాదు. ఇంకో గేట్ ఉండేది పక్కన, ఇప్పుడు ఉంది, అది క్లోజ్ చేశారు, ఆ గేట్ వాడేవాళ్ళు. అలాగా ఇవన్నీ చూసుకొని ఇప్పుడు అది ఇలా ఉంది, ఇప్పుడు అలా ఉంది అని ఒకసారి వెళ్ళి చూసుకొని కూడా వచ్చాము, ఒక నలుగురు ఐదుగురం వెళ్ళి. కాబట్టి నాస్టాలజిక్గా ఎవరికన్నా వాళ్ళ కాలేజ్ గురించి చెప్పుకోవాలనిపిస్తే ఏముంది అనుకుంటారు. పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కూడాను మన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు అనుకుంటుంటారు. కాదండి, మనం ఎప్పుడు పాజిటివ్ చూసుకోవాలి. అక్కడ మనం నేర్చుకుంది ఏంటి, అక్కడ ఆ కాలేజ్ మనకేమి ఇచ్చింది అంటే బోల్డ్ అంత అనుభవం ఇచ్చింది, చదువు ఇచ్చింది, ప్రపంచ జ్ఞానం ఇచ్చింది. ఇవన్నీ కూడా మర్చిపోతే ఎలాగా? కాబట్టి మా కాలేజ్ మాకు చాలా ప్రైడ్, మాకు చాలా ఇష్టం, చాలా గౌరవం మా కాలేజ్ అంటే. Thanks to SRR and CVR government college. Bye.